జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? కర్ణ పర్వం 16వ రోజు యుద్ధం మొదటి ఆశ్వాసంలో ఉన్నాము. ఎంతవరకు చెప్పుకున్నాము? సంజయుడు వచ్చాడు, ధృతరాష్ట్రుడికి కర్ణుడు దుశ్శాసనుడు చనిపోయాడనే విషయం చెప్పాడు. దాంతో ధృతరాష్ట్రుడు ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. చివరికి విదురుడు అయితే వారించాడు. మొత్తానికి కర్ణుడికి సర్వసైన్యాధ్యక్షుడు జరిగింది. మొదటిగా సర్వసైన్యాధ్యక్షుడిగా కర్ణుడు మకర వ్యూహాన్ని పన్నింది. దానికి ప్రతిగా అర్జునుడు ఏ రకంగా అర్ధచంద్ర వ్యూహాన్ని పన్నారు, ఇద్దరు ఎదురెదురుగా ఎలా వచ్చారు, ఇంతవరకు మనం చెప్పుకున్నాం కదా. ఈ రోజు ఎపిసోడ్లో అసలు ఏ రకంగా కౌరవులకి పాండవులకి మధ్య యుద్ధం జరిగింది, ఎవరెవరి మధ్య యుద్ధం జరిగింది అనే విషయాలు చూద్దాం. సో ఇప్పుడు వీళ్ళు మకర వ్యూహంతో వచ్చేసారు, వీళ్ళు అర్ధచంద్ర వ్యూహంతో వస్తారు. వస్తూ వస్తూనే భీముడు క్షమదాత్రితో యుద్ధం చేస్తుంటాడు, నకులుడు కర్ణుడితో యుద్ధం చేస్తాడు, సాచికి కైకేయ వీరులైనటువంటి విందాను విందులతో, అర్జునుడు సంశపక్తులతో, ధర్మరాజు దుర్యోధనులతో, దుష్టజుమ్ముడు కృపాచార్యులతో, చిత్రసేనుడు శృతవర్మతో, ప్రతివింధ్యుడు చిత్రుడితో, శిఖండి కృతవర్మతో, శృతకీర్తి శల్యుడితో, సహదేవుడు దుశ్శాసనుడితో కలబడ్డారు. సో వీళ్ళు ఎలా జరిగింది వీళ్ళ మధ్య యుద్ధం అనేది మనం వన్ బై వన్ చెప్పుకుందాం. ముందుగా కులూత దేశం రాజు క్షమదాత్రి, అదేవిధంగా భీముడికి జరిగిన యుద్ధం చూద్దాము. అస్సలు క్షమదాత్రి గురించి ఖచ్చితంగా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మామూలు యుద్ధం చేయడు, భీముడికైతే చుక్కలు చూపిస్తాడు. ముఖ్యంగా క్షమదాత్రి ఏనుగు చేసే యుద్ధము స్పెషల్గా ఉంటుంది, చాలా బాగా జరుగుతుంది వీళ్ళ మధ్య యుద్ధం. చాలా సేపు పట్టుద్ది భీముడికి క్షమదాత్రిని ఓడించడానికి. సో ఏ రకంగా జరిగింది వాళ్ళ మధ్య యుద్ధం అంటే, ముందు చాలాసేపు వాళ్ళ ఏనుగులు కొట్టుకుంటాయి. అంటే వాళ్ళ ఏనుగులు అంటే తొండాలతో కొట్టుకుంటాయి, చెవులతో కొట్టుకుంటాయి, వాటి వీపులతో కొట్టుకుంటాయి. అసలు రకరకాలుగా రెండు ఏనుగులు చాలాసేపు కొట్టుకుంటాయి. ఆ తర్వాత వీళ్ళ మధ్య యుద్ధం ఏంటంటే ధనువులు ఇద్దరు పుచ్చుకున్నారు, చేతి బలం కొద్దీ ఒకరినొకరు కొట్టుకున్నారు, ఒకళ్ళ ధనస్సు ఒకరు విరగొట్టుకున్నారు, అసలు ఒకరి ఒళ్ళంతా మండేలా మరొకరు బాణాలు వేసుకున్నారు. ఆ తర్వాత శక్తులతో కొట్టుకున్నారు, అది కూడా చాలదన్నట్టు తోమరాలతో కొట్టుకున్నారు. భీముడు ఎదురుగుండె మీద ఒక్క ఊపున 7 తోమరాలు వేస్తాడు మా క్షమదాత్రి. అయినా భీముడు తొనకడు బెనకడు, వెంటనే క్షమదాత్రి మీద ఒక 60 బాణాల్ని ఒక్కసారిగా తగిలిస్తాడు. ఆ తర్వాత అతడి ఏనుగు ఒంటి నిండా బాణాలు నాటిస్తాడు భీముడు. ఆ ఏనుగు గిర్రన వెనక్కి తిరిగింది, అలాగే వెనక్కి పరుగు పరుగు లంకించుకుంది. అయితే భీముడు వెంటనే ఆ క్షమదాత్రి ఏనుగు వెంట పడ్డాడు. ఆ ఏనుగును అలాగే వదలలేదు, చాలాసేపు వెంబడించాడు. ఆ తర్వాత మళ్ళీ క్షమదాత్రి ఒక విల్లు తీసుకున్నాడు. తలతల మెరుస్తున్నటువంటి ఆ విల్లును తొరిగి భీముడి చెర్రు అనిపించేలా గట్టి బాణాన్ని ఒకటి కొట్టాడు. ఆ తర్వాత భీముడి ఏనుగు మోకరిల్లేలాగా బాణాలు వేస్తాడు. అంటే భీముడి ఏనుగు ఉంది కదా, ఆ ఏనుగు ముఖాల మీదకి వచ్చేలా కూర్చుండిపోతుందంటే ముఖాల మీద కూర్చుండిపోయేలా ఆ ఏనుగును కొట్టేస్తాడు క్షమదాత్రి. భీముడి ఏనుగును ఇంత దెబ్బ చాలా తక్కువ మంది కొట్టారు. సో అంత దెబ్బ క్షమదాత్రి కొడతాడు. వెంటనే భీముడు తన ఏనుగు మీద నుంచి కిందికి దిగుతాడు, గద పట్టుకుంటాడు. గద పట్టుకుని ఒక్క ఉదుపున వచ్చేసి